హలో అందరికీ, welcome back to my channel. జాగ్రత్త వైష్ణవి, ఏం టెన్షన్ లేదు, ఆల్ the best. ఏంటి ఎటు వెళ్తున్నారు, జాగ్రత్త అని చెప్తుంది అని అనుకుంటున్నారా? 9 మంత్స్ కంప్లీట్ అయినాయి కాబట్టి డెలివరీకి వెళ్తుంది హాస్పిటల్కి మా వైషు. సో అందుకని.
మనవరాలు మనవరాలు.
సంతోషంగా హెల్తీగా ఉంటే చాలు మాకు. వెంట్రుకలు అయితే పట్టాలి.
మీకా నాకా? కట్నం ఏంటి?
ఇస్తాం, ఇస్తాం. పట్టాలు.
1000 పదాలు ఇవ్వాలి.
ఇంటికి మాత్రం జోరునే ఫోటో తీయకుండా.
పుట్టిన బేబీ బాయా గర్ల్ అనే విషయం పక్కన పెడితే బేబీ హెల్తీగా ఆరోగ్యంగా మంచిగా పుట్టాలి, ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకోవాలి. అదే మనకు 10 కోట్లు అంతే కదా, ఏమంటారు? సో ఆఫ్టర్ 5 డేస్ డెలివరీ తర్వాత న్యూ బార్న్ బేబీతో వైషు అయితే ఇంటికి వస్తుంది కదా. సో మేమైతే డెకరేషన్ అయితే స్టార్ట్ చేసినాం. వాళ్ళు వస్తున్నారు హాస్పిటల్ నుంచి హాఫ్ అన్ అవర్ టైంలో మేమైతే ఇదంతా డెకరేషన్ అయితే చేసినాం. బంతిపూలు ఇంకా బెలూన్స్ తోటి. మా డెకరేషన్ అయితే చూసిర్రు కదా, ఎట్లుంది కమెంట్ అయితే చేయండి, మంచిగా ఉందా లేదా అనేది. మా ఫ్యామిలీలో అక్కడ అవైలబుల్ ఉన్న వాళ్ళందరం అయితే కలిసి స్టార్ట్ చేసినాం ఫటాఫట్. సో ఆ లోపు వీళ్ళైతే వచ్చేసారు, welcome చెప్తున్నాం మేమైతే చూడుర్రి. ఇంట్లోకి ఎంట్రీ కాగానే బేబీవి ఇంకా పేరెంట్స్వి లెగ్వి ప్రింట్ అయితే తీపిచ్చినాం, ఎందుకంటే లైఫ్ టైం మెమరీస్ కదా, గుర్తుండిపోతాయి అని. అండ్ ఎంట్రీ అయిన తర్వాత వెంటనే కేక్ కటింగ్ అయితే జరిగింది. కేక్ కటింగ్ అయిన తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఇక్కడే ఉన్నాము. ఇదేంటి ఏంటో ముంగట పెట్టుకొని అందరూ చుట్టూరా కూర్చున్నారు అని అనుకుంటున్నారా? ఇదేంటంటే మొలతాడు. మొలతాడు అంటుంది ఏందని అనుకుంటున్నారా? హాస్పిటల్లో మనవరాలు అన్నది ఇప్పుడే మొలతాడు అంటుంది అని అనుకుంటున్నారా? కానీ ఫస్ట్ సిస్టర్ ఏంటంటే మాకు తెలిసిన ఆవిడ కాబట్టి సో ఆమె మా మీద జోక్ వేయడానికి మనవడు పుట్టినా కానీ మనవరాలు అని చెప్పి అనుకున్నది. మేము కూడా ఫస్ట్ మనవరాలే అనుకున్నాం, కానీ తర్వాత కాదు మనవడు అని చెప్పి అన్నది. తెలిసిన వాడు కాబట్టి అట్లా జోకేసింది. సో అబ్బాయి పుట్టింది అబ్బాయి కాబట్టి అబ్బాయికి లైఫ్లో ఫస్ట్ మొలతాడు ఏంటంటే ఎల్లిగడ్డలు ఉంటాయి కదా, ఎల్లిపాయలు, వాటి తోకన మూత ఏదో అంటారు కదా మీది. సో అది నానబెట్టి దారంకి కుచ్చి మొలతాడులాగా కడతారన్నమాట మా సైడు. అంటే వీళ్ళ అత్తగారి సైడ్ ఏంటంటే 11 గుచ్చిర్రు అనమాట. 11 వరుసగా గుచ్చి మొలతాడులాగా కట్టిర్రు. అబ్బాయి వాళ్ళ అమ్మకి ఏంటంటే, తల్లికి ఏంటంటే తాళి ఉంటుంది కదా పుస్తెలు, సో దానికి 5 కట్టిర్రు. మా సైడ్ అంటే మేమున్న సైడ్ ఏంటంటే అబ్బాయికి 5 గుచ్చి అల్లుతాం, అబ్బాయి వాళ్ళ మదర్కి ఏంటంటే 3 గుచ్చుతాం. కానీ వీళ్ళు అబ్బాయికి 11, వాళ్ళ తల్లికేమో 5 గుచ్చిర్రు. అంటే వాళ్ళ సైడ్ ఉన్న అత్తవారి సైడ్ ఉన్న సాంప్రదాయం మనం పాటించాలి కాబట్టి సో వాళ్ళ సైడ్ ఎట్లుందో మేము అట్లా చేసినాం అన్నమాట. ఇది బేబీకి మొలతాడు అనేది 9th రోజు, అంటే పుట్టినప్పటి నుంచి 9th day నాడు అండ్ 11th day 11 రోజులు 9 రోజులన్నీ ఎప్పుడైనా ఈ 2 రోజులలో ఎప్పుడైనా కట్టచ్చు. కాకపోతే 9th day Friday అయింది మాకు. ఫ్రైడే రోజు అందరూ అవైలబుల్ ఉండరు కాబట్టి మేము సండే కట్టినాం అనమాట. సండే మాకు 11th day అయింది. బాబులు పుట్టి 11th day అయింది కాబట్టి మేము సండే అందరు అవైలబుల్ ఉంటారు పిల్లలతో సహా అని మేము సండేనే మొలతాడు కట్టినాం సాయంత్రం. ఇక్కడ ఏంటంటే ఫంక్షన్ చిన్నది కానీ పెద్దది కానీ ఇక మన వాళ్ళందరికీ దావత్ ఉండాలి కదా. దావత్ కోసం మన వాళ్ళకి ఫుడ్ అయితే ప్రిపేర్ అయితే అయింది. సో చూద్దాం పదండి. చిన్న ఫంక్షన్ కాబట్టి మనోళ్ళు చికెన్ అయితే మంచిగా వండిర్రు, కారంగా స్పైసీగా రుచిగా. ఇక అందులోకి గుడాలు ఉంటాయి. గుడాల తర్వాత చికెన్లకి మంచిగా కాంబినేషన్లా మంచిగా వైట్ రైస్ అయితే వండిర్రు. మా తెలంగాణలో దావత్ ఎట్లా ఉంటుంది అంటే ఫస్ట్ గుడాలు ఉండాలి. గుడాలు లేకపోతే దావత్ స్టార్టే కాదు కదా. గుడాలు కారం కారంగా కర్రీ ఉంటుంది. ఇంకా లాస్ట్లో మనకేముంటుంది, కళ్ళు ఉంటుంది. కళ్ళు లేకుంటే దావత్ లేనే లేదు కదా. సో ఇదన్నమాట. ఇదేంటి మళ్ళీ ఏదో ముంగడ పెట్టుకున్నారు వీళ్ళంతా అని అనుకుంటున్నారా? ఇప్పటిదాకా తిన్నారు, వీళ్ళకి ఎప్పుడు ఫంక్షన్లే ఉంటాయా, ఎప్పుడు తినుడే ఉంటాయి, ఎప్పుడు దావతలే ఉంటాయా అని అనుకోకుర్రి. ఇది ఇప్పటిదాకా వీడియో, మొలతాడు కట్టిన రోజు వీడియో, అంటే 11th రోజు వీడియో. ఇది 21st డేకి ఒక రోజు ముందు వీడియో అన్నమాట. పురుడికి అంటే 21st డేకి ఒక రోజు ముందు అల్లం ఎల్లిగడ్డ మంచిగా కుడక పొడి మసాలాలు అన్నీ రెడీ పెట్టుకుంటే ఇక 21st రోజు ఇంకా వేరే ఏమైనా పనులు ఉంటే చేసుకోవచ్చు. మేమైతే ఇవన్నీ రెడీ పెట్టుకుంటున్నాం. సో ఇదండి ఈ వీడియో. 21st day వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.